ఎంత ఎంతసేపు గడిపేవాళ్ళు ఈ బెట్టింగ్ మీద? అంటే ఒక రోజంతా పడతది. అంటే చాలా మంది అడిక్ట్ అయిపోయి నడుములు ఇరగ్గొట్టుకుంటారు, పిచ్చోళ్ళు అయిపోతారని విన్నా నేను.
బ్రో నీకు ఒక విషయం చెప్పాలా, నీ అకౌంట్లో ఒక పది లక్షలు ఉన్నాయి, నువ్వు త్రీ ఫోర్ డేస్ కూడా నిద్రపోవు. నేను బెట్ చేస్తా, త్రీ ఫోర్ డేస్ నిద్రపోడాడు.
నిద్ర
ఆ డబ్బులు అయిపోయిన తర్వాత నిద్ర ఉండదు, తిండి ఉండదు, తిప్పలు ఉండవు, ఏమి ఉండవండి. వాడికి ఒకటే కాన్సన్ట్రేషన్, డిపాజిట్ చేయాలి, అమౌంట్ కొట్టాలి, డిపాజిట్ చేయాలి, అమౌంట్ కొట్టాలి. వానికి ఇంటి బ్యాక్గ్రౌండ్లో ఏం రన్ అవుతుంటుంది, నేను ఒక ఇరవై లక్షలు అప్పు ఉన్నాను, లేకపోతే ముప్పై లక్షలు అప్పు ఉన్నాను, ఈ ఈ ఐదు పది లక్షలతో నేను అప్పు కొట్టాలి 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 ఆ ఇంటెన్షన్లో ఆ టూ త్రీ ఫోర్ డేస్ నువ్వు ఆడుతూనే ఉంటావు, ఇంకా బ్రేక్ ఉండదు.
ఆహా! ఓకే. అబ్బా! అబ్బబ్బబ్బా!
ఇంకోటి ఇప్పుడు మొన్నటిదాకా ఇదేంది ఇది గేమ్ ఆడుతున్నదండి, ఫ్రీ ఫైరు ఇవన్నీ, ఓకేనా.
హ్మ్.
దాంట్లో వాడు మెన్షన్ చేస్తాడు, సమ్ టైంలో మీరు విత్డ్రా ఇవ్వండి, ఆడకండి అని ఒకటి. ఇక్కడ అట్లా ఏం లేదండి, twenty four hours by twenty four into seven, seven days all apps will run.
అబ్బా! ఆ!
నీకు ఇంకా డబ్బులు ఉండి అవి ఉండి ఇవి ఉండి ఏం చేస్తావు ఇంకా?
ఆ!
అట్లా ఆడుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు. వాని డబ్బులు అయిపోయేంత వరకు వన్ టార్గెట్ ఇస్తుంటాడు, తీసుకుంటుంటాడు.
హ్మ్.
లక్ష అవుతుంది, ఇరవై వేలు అవుతాయి, ముప్పై వేలు అవుతాయి, డెబ్బై వేలు అవుతాయి, లాస్ట్కి జీరో అవుతాడు. ఆ జీరో అయ్యేంత వరకు వాడికి ఆ నాలెడ్జ్ ఉండదు.
అది అది.
ఇంకోటి ఆ టైంలో ఒక ఫ్రెండ్ ఉండడు, గర్ల్ ఫ్రెండ్ ఉండదు, ఫ్యామిలీ ఉండదు, ఏముండదు దానికి. ఇంకా అదొకటే కాన్సన్ట్రేషన్, గేమ్ ఆడాలి, గేమ్ ఆడాలి, కొట్టాలి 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 కొట్టాలి, వాడినే కొడతారు పది మంది వచ్చి
అదే కదా! అప్పులోళ్ళు.
అప్పులో. అంత ఎడిక్ట్ అయిపోయారు జనాలు. కొందరు మాట్లాడతారు, ఓ నేను డబ్బులు ఇస్తాను మీరు ఆడండి డబ్బులు వస్తాయి, ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు వీళ్ళు, వీళ్ళు ఎవరండి అంటే నాకు కొన్ని మాటలు వస్తున్నాయి కానీ వల్గర్గా I can't talk.
ఆ! రైట్. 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 ఆ!
వీళ్ళు వీళ్ళకి ఇచ్చే ఒక ఐదు వేలు పదివేలకి నేను ఆడాను నాకు డబ్బులు వచ్చినాయి చూపి, ప్రూఫ్ చూపి,
ఇప్పుడు మరి మీరు కూడా మూడు కోట్లు పోగొట్టుకున్నారు కదా! ఎవరన్నా ఇస్తా అన్నారా మీకు?
ఎవరు ఇస్తున్నారు?
అవినాష్ ఇట్లా.
వాడేవాడండి, వాడే అడుక్కుంటాడు, వాడేవాడండి డబ్బులు ఇచ్చేది, ఎవరికి ఇస్తాడు? ఈమన వాడికి దమ్ముంటే వాడు వాడు ఎందుకు ఇస్తాడండి?
ఇస్తా అన్నాడు కదా! ఓడిపోయా
వాడే ఊర్లు తిరుగుకుంటా ఇన్స్టా ఏదో యూట్యూబ్లో డబ్బులు వస్తే వాడు దేశాలు తిరుగుతుండు. వాడు వాడు ఇండియా కోసం కొడతారు వాడిని.
హ్మ్. ఓకే.
వాడు ఇండియాకి ఎప్పుడు వచ్చిండు?
హ్మ్.
ఎక్కడో ఉండి నేను డబ్బులు ఇస్తా, ఎక్కడో ఉండి నువ్వు ఎంత ఇస్తావు రా భయ్? లక్ష రూపాయలు ఇస్తావు, నీ ట్రాన్సాక్షన్ ఎంత? యూపీఐ ట్రాన్సాక్షన్ వన్ ల్యాక్ ఇస్తావు, నైంటీ నైన్ థౌసండ్ ఇస్తావు, నేను మూడు కోట్లు అయినా ఇస్తావా?
హ్మ్.
దమ్ముందా?
హ్మ్.
గట్స్ ఉన్నాయా? నేను మొత్తం ప్రూఫ్లు ఇస్తా.
హ్మ్.
అన్నీ వేస్ట్ అండి.
ఇప్పుడు ఈ ఇన్‌స్టా ఆ!
పబ్లిసిటీ కోసము, పబ్లిసిటీ పబ్లిసిటీ స్టంట్స్.
ఆ!
నీకు నీ స్వతహాగా నువ్వు నువ్వు ఆలోచించి బంద్ చేయాలి అనుకుంటే తప్ప ఇంకో వాళ్ళ వల్ల కాదు.
హ్మ్. ఓకే.
ఇంకొకటి ఒకటే ఆప్షన్ ఏంటంటే నరేంద్ర మోడీ.
యెస్. ఆ!
నరేంద్ర మోడీ క్లోజ్ చేస్తే వన్ అవర్లో యాప్స్ అన్నీ బ్యాన్ అయిపోతాయి.
ఆ!
ఆ గట్స్ గవర్నమెంట్కి ఉందా? ఇండియన్ గవర్నమెంట్కి బంద్ చేయండి.
హ్మ్.
బంద్ చేయరు.
చేయరు.
ఆ Nirmala Sitharaman eighteen percent G S T, twenty eight percent G S T, ఈ జిఎస్టీలు అది ఇది డబ్బులు తీసుకొని ఏం చేస్తారు?
హ్మ్.
జనాలతో జన శవాలతో పేలాలు ఏరుకుంటున్నారండి వీళ్ళు.
బా!
ఎన్ని యాప్స్ ఉన్నాయి ఇండియాలో, శవాల మీద పేలాలు ఏరుకుంటారు.
నిజం. నిజం. అవును. హ్మ్. అన్న ఈ క్విక్ లోన్ యాప్స్ ఉన్నాయి గదా!
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈజీ లోన్ యాప్స్ చిన్న చిన్నయి ఇస్తారు గదా!
అవునవును.
వాళ్ళకి బెట్టింగ్ వాళ్ళకేమైనా లింక్ ఉంటదా?
ఏ లేదండి, వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు.
ఆ! ఆ!
వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఈజీ లోన్స్ ఇవ్వడము, నువ్వు ఒక పాన్ కార్డ్ లేకపోయినా నీకు రెండు మూడు లక్షలు లోన్ ఇస్తారు.
హ్మ్. అవును.
నీ సిబిల్ బాగుంటే ఘోరం ఆ ఇచ్చేసి నీ నీ ఫ్యామిలీకి లేదంటే నీ ఫ్రెండ్స్కి నీ న్యూడ్ ఫోటోలు పంపించడము, ఆ, నీ కొలీగ్కి ఫోన్ చేసి వాడికి కట్టట్లేదు మీరు కడతారా?
దారుణం అసలు. ఆ! అవును.
ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉంటాడండి, వానికి లక్షన్నర రెండు లక్షలు శాలరీ ఉంటుంది.
హ్మ్.
వాడేదో కర్మగాలి ఒక ఐదు లక్షలు లోన్ తీసుకున్నాడు అనుకోండి, వాడు ఏదో ఒక ఈఎంఐ పే చేయకపోయినా, సింగిల్ ఈఎంఐ పే చేయకపోయినా they will torture like heaven.
అవునా? అబ్బా! మీరెప్పుడైనా అట్లాంటి పరిస్థితి ఎదుర్కొన్నారా?
లేదండి, నేను ఏ రోజు యాప్స్లోకి వెళ్ళలేదు. నేను ఏవి లేదు లేదు, నాకు అంత ఆస్తులు కూడా ఏం లేవండి.
ఆస్తులేమన్నా అమ్మారా? ఇంట్లో ఆస్తులేమన్నా అమ్మారా? బెట్టింగ్ బెట్టింగ్ యాప్‌ల కోసం.
నేను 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 ప హండ్రెడ్ పర్సెంట్ నేను నేను జాబ్ చేసిన డబ్బులు లేదా నేను బిజినెస్ చేసి సంపాదించిన డబ్బులతోటే నేను ఆడుకున్నా.
హ్మ్.
కానీ నేను ఇంట్లో ఆస్తులమ్ము, ఆ, కాకపోతే గోల్డ్ అంతా పెట్టేసా.
పెట్టిల్లా? అబ్బా!
మా వైఫ్ది నాది అంతా ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ తులాస్ ఎంత ఉంటుంది అది పెట్టేసిన.
అబ్బా!
నలభై ఐదు తులాల దాకా క్లోజ్.
ఇంత క్రేజ్ ఉంటదా దాంట్లో ఆ గేమ్‌లో?
క్రే మీరు క్రేజ్ అంటే క్రేజ్ అంటే ఏమైపోతుంది అంటే అండి, వాడికి ఎంటర్టైన్మెంట్ కావాలి.
ఇంత కిక్కా? ఆ! ఓకే.
జనాలకి ఏమైపోయిందంటే అండి, ఎంటర్టైన్మెంట్ కావాలి. ఇప్పుడు ఇంత ఇప్పుడు సొసైటీలో ఈ డైవర్స్లని ప్లస్ ఈ సూసైడ్లని ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి?
యెస్. అవును. అవును.
Lack of money.
Yes.
See, నీకు సఫిషియంట్ మనీ ఉంటే you won't come any problems. Lack of money. వాడు ఏంది బెట్టింగ్లో ఆడతాడు, లేకపోతే ఎవనికో డబ్బులు ఇచ్చి ఉంటాడు. ఓకే, నా ఫ్రెండ్ ఫర్ ఎగ్జాంపుల్, నాకు కూడా మా ఫ్రెండ్స్ అప్పుడప్పుడు అంటుంటారు, అరే ఒక థర్టీ థౌజండ్ ఇస్తా నాకు ఒక వన్ ల్యాక్ చేసిరా, ఫార్టీ థౌజండ్ ఇస్తా ఒక వన్ ల్యాక్.
ఆ! <chuckles>
అరే అది కాదురా, ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు కాదు, నువ్వు ల్యాక్స్ అడుగుతున్నావు.
ఆ! ఆ!
నువ్వు ముప్పై వేలు ఇస్తా నేను లక్ష రూపాయలు చేసేయమంటే నేను ఎడికని చేసిస్తా, నా చేతిలో ఉందా?
<chuckles> ఆ ఆ మంత్రదండం నా దగ్గర నేనే చేసుకుంటా కదా! నీకెందుకు ఇస్తాను?
ఆ, మరి అట్లా జనాలకి ఏమైపోయిందంటే ఎడిక్ట్ అయిపోయారు.
ఇంకోటన్నా నేను ఒక మొన్న మా స్కూల్ ఒకటుంది ఫ్రెండ్‌ది.
ఓకే.
ఒక ఆమె టీచర్‌గా వచ్చిందామె.
ఉమ్,
వచ్చి టెన్షన్ పడుతుంది. ఏంటమ్మా అంటే బెట్టింగ్‌లో యాభై లక్షలు పోయినాయి సార్. అందరూ వెంట పడుతున్నారు. అందుకే నేను మా ఊరు వదిలేసి ఇక్కడికొచ్చి టీచర్‌గా జాయిన్ అయినా అని చెప్తే షాక్ అందరూ.
ఓకే.
బెట్టింగ్ లేడీస్ కూడా ఆడతారా ఇది?
అంటే బాయ్స్ కంటే లేడీసే ఎయిటీ పర్సెంట్ ఆడుతున్నారు.
ఓడియమ్మ!
ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే అండి, ఇక్కడ లేడీస్కి ఏమైపోయింది, కొంతమంది అంటే వర్కింగ్ ఉమెన్స్ కాదు, ఈ హౌస్ వైఫ్స్ ఏమైపోయిందంటే ఇన్స్టాగ్రామ్లో చూసుకుంటా వాడు thirty per three hundred percent bonus, five hundred percent bonus, thousand percent bonus అనేసరికి వాళ్ళకి ఏముంటుంది, వాళ్ళకి ఐడియా ఉండదు కదా.
అచ్చచ్చచ్చ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డిపాజిట్ చేసుకుంటారు, ఫస్ట్ స్టార్టింగ్ ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు వస్తాయి.
అవును.
ఇంకా అట్లా ఎట్టి ఎడిక్ట్ అయిపోయి వాడిని అడగడం, ఫ్రెండ్స్ని అడగడము. ఈ అమ్మాయిలు కూడా చాలా ఆడుతున్నారండి.
అదే అంటున్నా, వాళ్ళందరూ ఫ్రెండ్స్ దగ్గర యాభై లక్షలు అప్పులు చేసిందట ఆ అమ్మాయి.
ఆ,
షాక్ నేను, ఇంకా పెళ్లి కూడా కాలే అమ్మాయికి.
సార్ యాభై లక్షలు ఒక్క అమ్మాయి అంటే ఇండియాలో ఎంతమంది ఉంటారు అంటే ఎన్ని లక్షల కోట్ల ఎన్ని లక్షల కోట్లు ఉంటాయి.
ఎంతమంది ఎన్ని కోట్లు. అబ్బబ్బబ్బా!
ఆ లక్షల కోట్లు గవర్నమెంట్కి రావట్లేదు.
ఆ!
మరి వీళ్ళకి రానప్పుడు వీళ్ళు గవర్నమెంట్ బ్యాన్ చేస్తే అయిపోతుంది కదా.
కదా! హ్మ్.
వీళ్ళు బ్యాన్ చేయరు. మళ్ళా ఇప్పుడు కొన్ని స్టేట్స్ బ్యాన్ చేసినాయి, ఆ స్టేట్స్లో కూడా యాప్స్ రన్ అయితేనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణ స్ట్రిక్ట్లీ బ్యాన్ అండి, కాకపోతే రన్ అయితేనే ఉంటాయి కొన్ని యాప్స్.
హ్మ్. అవును.
ఇప్పుడు పరి మ్యాచ్ అని, బెట్ త్రీ సిక్స్టీ ఫైవ్ అని, ఓకే, ఇవన్నీ రన్ అయితేనే ఉంటాయి.
హ్మ్. రైట్. మీరు మీరెప్పుడన్నా సైబర్ క్రైమ్‌ని ఆశ్రయించారా? అంటే నాకు డబ్బులు పోయినాయి అని గాని అట్లా ఎప్పుడన్నా?
అంటే సైబర్ క్రైమ్ అంటే నాకు కొంచెం ఐడియా ఉందండి.
అచ్చచ్చ! ఆ!
నాకు సైబర్ క్రైమ్ అంటే వన్ ఆఫ్ my friend కూడా ఉన్నాడు.
అచ్చచ్చ!
అక్కడికి కంప్లైంట్ ఇచ్చి ఇస్తాము, కాకపోతే అది రావడం అనేది ఎవరి చేతిలో ఉండదు.
రాదుగా.
సైబర్ క్రైమ్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోటి రూపాయలు పోయినాయి, లేకపోతే ఒక యాభై లక్షలు పోయినాయి, ముప్పై లక్షలు పోయినాయి, కంప్లైంట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అది రావడం అనేది కొంచెం లాంగ్ ప్రాసెస్, అది చాలా లాంగ్ ప్రాసెస్ అది.
కష్టమే. వాహ్! ఆ!
అది ఇంకా అనొద్దు కానీ చిన్న చిన్న అమౌంట్స్ అయితే చిన్న చిన్న అమౌంట్స్ వస్తాయి.
ఇ ఇగ ఆల్‌మోస్ట్ రావు. ఆ!
ఇంకా పెద్ద అమౌంట్స్ అంటే కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
ఉమ్. ఇప్పుడు నాది ఒకటి ఫిఫ్టీ థౌజండ్ ఎస్బీఐ బ్యాంక్లో బ్లాక్ అయిందండి.
ఆ!
నేను పర్సనల్గా గుజరాత్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడా, వెళ్ళి అక్కడికి వెళ్ళి నేను మాట్లాడా యాభై వేల కోసం.
ఏంది యాభై వేల కోసం గుజరాతెళ్లి ఆ!
అంటే see single penny is important.
of course. కానీ పోయి రావడానికి అవుతదిగా.
పోయి రావడానికి నాకు ఒక పదివేలు అయింది.
ఆ!
ఫ్లైట్ టికెట్స్ ఒక పది పదిహేను వేలు నాకు ఖర్చు అయింది.
ఆ!
కాకపోతే నాకు స్టాఫ్ అంటే నాకు ఏమైందంటే ఒక three two years back first time block అయిందనమాట.
అచ్చచ్చచ్చ! ఓకే.
ఇప్ప ఇంత అవేర్నెస్ లేదు సైబర్ క్రైమ్లో బ్లాక్ అవుతుంది, సైబర్ వాళ్ళు బ్లాక్ చేస్తారు అనేది ఫస్ట్ టైం నాకు అది.
రైట్. రైట్. ఆ! ఆ! ఓకే.
అందుకు నేను వెళ్ళినా, అసలు ఎందుకు బ్లాక్ చేస్తారు భయ్, మీకేం అవసరం నా అమౌంట్ నా అకౌంట్ మీరు బ్లాక్ చేయడానికి, మీరెవరు అని ఆ ధైర్యంతో వెళ్ళినా.
ఆ! అచ్చచ్చ! ఓకే.
అప్పటి వరకు తెలియదు కదా ఈ సైబర్ క్రైమ్ అని ఒకటి ఉంది, ఇట్లా అకౌంట్లు బ్లాక్ చేస్తారు, హోల్డ్ చేస్తారు అని నాకు ఐడియా లేదు కదా.
రైట్. అవును. అవును.
అక్కడికి నేను వెళ్తే ఎవడైతే కంప్లైంట్ ఇచ్చిండో వాడు ఏడు లక్షలు పోయినాయంట.
అబ్బా!
వాడేమంటాడు, నా ఏడు లక్షలు వచ్చేదాకా నీ యాభై వేలు రిలీజ్ చేయను అంటాడు.
ఆ!
ఇప్పుడు వానికి ఏం బతిలాడితే వదిలేసినాం.
<chuckles> అంతే గదా!
ఇంకా
బాబా!
ఇప్పుడు వాడు ఏడు లక్షలు నేను ఎడికని ఇస్తా?
<chuckles> అంతే గదా!
అట్లా ఏమైపోయిందంటే అప్పుడు తక్కువ ఉండే, ఇప్పుడు సైబర్ క్రైమ్లో చాలా కేసులు అయిపోయినాయి.
హ్మ్. కేసులు వేస్తే అవును.
ఇప్పుడు ఇప్పుడు బెట్టింగ్ అమౌంట్ వస్తే నేను బ్లాక్ చేసే అంత స్ట్రిక్ట్ అయిపోయింది సైబర్ క్రైమ్ ఇప్పుడు.
బాబా!
కాకపోతే ఏంటంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్లు ఓపెన్ చేయడము, ఆగం చేయడము.
అవును. అవును.
ఇప్పుడు సైబర్ క్రైమ్ అనేది కంప్లైంట్ ఎప్పుడైతుంది? నా ఒక రిక్వెస్ట్ అండి, పోయిన అమౌంట్ ఇవ్వండి, పోయిన అమౌంట్ ఎవ్వరు ఇవ్వరు.
హ్మ్.
విన్నింగ్ అమౌంట్లో సైబర్ క్రైమ్ కేసు పడుతుంది. ఇప్పుడు నీ అకౌంట్లో ఒక రెండు లక్షలు పడ్డాయి, వాడు ఏం చేస్తాడు, సైబర్ క్రైమ్ కేసు వేస్తాడు.
ఖతం. ఆ!
ఎవడు అవతలోడు ఎవడైతే పోయిండో వాడు కంప్లైంట్, నీ అమౌంట్ ఆగిపోతుంది కదా, అందుకని ఒక వన్ లాక్ ఆగిపోతుంది.
ఆ!
నువ్వు కష్టపడి నువ్వు అప్పులు తెచ్చి నువ్వు చేసుకుంటే, ఇప్పుడు సైబర్ క్రైమ్ కూడా ఏమైపోయిందంటే ఇండైరెక్ట్ డైరెక్ట్ వాళ్ళకి సపోర్ట్ చేసేటట్టే ఉంది.
కదా!
ఇప్పుడు నీకు నీకు సైబర్ క్రైమ్లో కేసు వేసినావంటే ఎన్ని రోజులు అది రిజాల్వ్ అవుతుంది అనేది ఎవరికి ఐడియా లేదు.
ఐడియా లేదు.
ఇప్పుడు వాళ్ళు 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 హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతుర్రు. కాకపోతే అక్కడ కేసులు ఆ అకౌంట్లో సార్ మీకు చెప్తే నమ్మవు, మొన్న ఏదో నేను సైబర్ క్రైమ్ హెడ్ ఎవరో చెప్తే విన్నా, బెగ్గర్స్ అకౌంట్స్ ఓపెన్ చేశారు. ఇంకా బెగ్గర్ దగ్గర పోయి నువ్వు ఏడు అడుగుతావు డబ్బులు?
ఆ! మొన్న 'నాగార్జున' సినిమా గూడా వచ్చిందిగా ధనుష్‌ది.
ధనుష్ది బెగ్గర్స్ అకౌంట్లలో వీళ్ళు డిపాజిట్ చేసుకొని ట్రాన్సాక్షన్స్ చేస్తారు ఇండియాలో.
ఆ! నిజమేనా అది?
హండ్రెడ్ పర్సెంట్ నిజం అది.
అబ్బబ్బబ్బబ్బా! ఎంత
ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, బ్యాన్ చేయకుండా సరే భయ్ నువ్వు క్లబ్బులు పెట్టు, పేకాట క్లబ్బులు ఆ క్లబ్బులు పెట్టు, కొంతమంది లాస్ అవుతారు.
ఆ! ఆ! అవును.
ఈ ఆన్లైన్ యాప్ల వల్ల దునియా అంతా లాస్ అవుతుంది, అది ఎవరికి అర్థం కావట్లేదు.
అర్థం కావట్లేదు.